అతనితో ఇట్లనుము,
సైన్యములకు అధిపతియగు యావే
సైన్యములకు అధిపతియగు యావే ఆయన తెలియపరుస్తున్నటువంటి ఏమనగా, సిగురు అను ఒకడు, సిగురు అని ఒకడు కలడు, అతడు తన స్థలముల నుండి
సెలవిచ్చినదేమనగా, చిగురు అను ఒకడు కలడు. అతడు తన స్థలములో నుండి చిగుర్చును.
సిగుర్చును, అతడు యావే ఆలయమును.
అతడు యావే ఆలయము కట్టును.
హల్లెలూయా. ఎవరు కడతారండి ఆలయాన్ని? ఎవరు కడతారండి? ఆయన పేరు రాయబడ్డది అక్కడ. ఎవరు కడతారు? సిగురు. సిగురు అని ఒక వ్యక్తి వస్తాడు, ఆయనే యావే ఆలయమును కట్టును. ఏ ఆలయం తెలుసండి? హస్తకృతములైన ఆలయము కాదు, జీవము కలిగిన ఆలయాన్ని తానే కట్టును. మనుషులు కాదు ఆయన కట్టేది, ఆయనే కడతాడు ఈ లోకానికి వచ్చి. ఆయన పేరు సిగురు. పేరుంటే మనం బైబిల్లో కనుక్కోలే వాళ్ళం, పేరుంటే ఆయన ఎవరు అని కనుక్కునే వాళ్ళం మనం. మర్మయుక్తంగా, అలంకార రూపకంగా, ఒక మర్మంగా వ్రాయబడిన సంగతి ప్రవచన రూపం ఇది. జకరియా అంటున్నాడు, సిగురు అని ఒక వ్యక్తి వస్తాడు, సిగురు అని ఒక వ్యక్తి పుడతాడు, ఆయన వచ్చి యావే ఆలయమును తానే కడతాడు, యావే ఆలయాన్ని కడతాడు. ఆయన సిగురు. ఎక్కడ పుడతాడైనా, ఎలా పుడతాడైనా, ఆయన ఎలా గుర్తించాలి నేను? యావే ఆలయమును, అద్భుతమైన ఆలయాన్ని ఆయన కట్టే బాధ్యత ఆయనకున్నప్పుడు ఆయన ఎవరై ఉంటాడు? ఏ ప్రాంతవాసి ఉంటాడు? ఏ వంశము నుంచి వచ్చి ఉంటాడు? యెషయా గ్రంథం 11 అధ్యాయం 1 వచనం, త్వర త్వరగా. యెషయా గ్రంథం 11 అధ్యాయం 1 వచనములో యెషయా మొద్దు నుండి సిగురు పుట్టును. ఎవరి మొద్దు నుండి అండి? యెషయా మొద్దు నుండి. యెషయా అంటే ఎవరు తెలుసండి? యెషయా గ్రంథ రాసిన ప్రవక్త కాదండి. యెషయా వేరు, యెషయా వేరు. ఈ యెషయా అనే వ్యక్తి దావీదునకు తండ్రి. మనకు తెలిసినటువంటి రాజు అయినటువంటి దావీదునకు తండ్రి. అనగా దావీదు వంశములో సిగురు. మన జెకర్యా గ్రంథములో యావే ఆలయమును కట్టడానికి ఒక వ్యక్తి వస్తాడు, ఒక వ్యక్తి పుడతాడు అని చెప్పాను చూసారా? ఆ ప్రవచనము కలిగిన వ్యక్తి ఎక్కడ పుడతాడో తెలుసా? దావీదు వంశములో పుడతాడు. యెషయా మొద్దు నుండి సిగురు పుడుతుంది అంటే దావీదు వంశములో ఆయన పుడతాడు. ఆయనే యావే ఆలయమును కడతాడని ప్రవచనం.
సొలొమోను కట్టిన మందిరము కన్నను, మోషే నిర్మించిన ప్రత్యక్ష గుడారము కన్నను, ఇశ్రాయేలు 46 సంవత్సరాలు కట్టినటువంటి మందిరము కన్నను కూడా గొప్ప మందిరాన్ని, అద్భుతమైన మందిరాన్ని ఆయన కట్టడానికి భూమి మీదకి రాబోతున్నాడు. ఎక్కడ పుడతాడంటే దావీదు వంశంలో పుడతాడు. ఆయన పేరు సిగురు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన పేరు సిగురు. ఆయన యావే మందిరమును కట్టును, ఆయన కట్టడానికి వస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో ఆ వచనాన్ని చూపిస్తాను మీకు, చదువుకుందాం ఒకసారి. తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం. తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం.
లో
దావీదు
పుట్టి
సంతానములో పుట్టి మృతులలో నుండి లేచిన.
మృతులలో నుండి లేచిన యాషో మెస్సయ్యను జ్ఞాపకం చేసుకున్నాను.
చాలండి. ఆయన సువార్త ఏంటో తెలుసా? అపొస్తలుడైన పౌలు గారు ప్రకటించిన సువార్త ఏంటో తెలుసండి? మెస్సీయ దావీదు సంతానములో పుడతాడు. జకర్యాలు చూసిన చిగురు, యెషయా గ్రంథములో చూసిన చిగురు, యావే మందిరమును కట్టడానికి పుట్టబోయే చిగురు ఎవరో తెలుసండి? దావీదు వంశంలో పుట్టబోయే చిగురు ఎవరంట? మెస్సయ్య. ఇది పౌలు గారు ఆ మర్మాన్ని మనకు చెప్పేశారు సంఘానికి. దావీదు వంశములో, దావీదు తండ్రి అయిన యెషయా వంశములో ఆ బొద్దు నుండి, ఆ వంశము నుండి పుట్టినటువంటి యావే మందిరం కట్టడానికి పుట్టినటువంటి ఆ చిగురు ఎవరు తెలుసా? మెస్సయ్య. యెషయా గ్రంథం 4:2 రాయబడ్డది, పరిశుద్ధ చిగురు. ఎవరండి ఆయన? పరిశుద్ధుడు. యోహాను సువార్త 8వ అధ్యాయం ఉంటుంది, నాలో పాపం ఉన్నదని నా మాటల్లోనైనా, నా ప్రవర్తనలోనైనా, నా బోధలోనైనా, నా నడవడికలోనైనా పాపం ఉందని మీరు ఎవరైనా స్థాపిస్తారా, చూపిస్తారా అని ఛాలెంజ్ విసిరినప్పుడు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, హెల్లీనీలు, అక్కడ ఉన్న ధర్మశాస్త్ర ఉపదేశకులు, యాజకులు, ప్రధాన యాజకులు, లేవీయులు ఎవరు కూడా పిలాతు మొదలుకొని హేరోదు మొదలుకొని ఆయనలో పాపం ఉన్నదని ఎవరు కూడా చూపించలేకపోయారు. అంతటి పరిశుద్ధుడు, అరికాలు మొదలు నడినెత్తి వరకు కూడా పాపము లేనటువంటి నిష్కలంకుడు, పరిశుద్ధుడు. ఆయనకి బైబిల్లో రాయబడిన పేరు పరిశుద్ధుడైన సిగురు, పాపము లేనివాడు, మరణమును జయించిన వాడు. ఆయన ఈ లోకానికి వచ్చి ఏం కడతాడు తెలుసండి? యావే మందిరమును కడతాడు.
ఎంత అద్భుతం కడతాడో ఒక మాట మనం చూసుకుంటే హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనం రాసుకోండి. కొంచెం మీరు చూడడానికి కొంచెం లేట్ అవుతుంది కనుక నేను త్వర త్వరగా వెళ్తాను. హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనంలో అక్కడ రెండు మందిరములు కనిపిస్తున్నాయి, రెండు మందిరాలు కనిపిస్తున్నాయి. మొదటి మందిరం కడవరి మందిరం. మొదటి మందిరం హస్తకృతములతో కట్టబడిన మందిరం. మొదటి మందిరం బంగారముతోనూ వజ్ర వైడూర్యములతోనూ విలువైన రాళ్లతోనూ సువాసన వెదజల్లుతున్నటువంటి గొప్ప పరికరములతో కట్టబడిన మందిరం. ఆ మందిరం మనుషులతోనే కట్టబడ్డది, మనుషులతోనే అది కూల్చబడ్డది, మనుషులతోనే నిర్మింపబడ్డది, మనుషులు దాడి చేయగా పతనమైపోయింది. అది మొదటి మందిరం. సొలొమోను కట్టిన మందిరం, ఇశ్రాయేలు కట్టిన మందిరం, మోషే కట్టిన మందిరం. కానీ రెండో మందిరం అలాంటిది కాదు.
ఈ కడవరి మందిరం యొక్క
ఈ కడవరి మందిరము యొక్క మహిమ మొదటి మందిరమునకు మించినది.
మహిమ మునుపటి
చూసారండి, మొదటి మందిరము కన్నా రెండోసారి కట్టబోయే మందిరం, మొదటి మందిరము కన్నా చివరిసారి కట్టబోయిన మందిరం, ఆ మందిరం మహిమ కన్నా ఈ మందిరములో ఎక్కువ మహిమ ఉంటుంది, అంతగా మించిన మహిమ ఉంటుంది. హల్లెలూయా. అక్కడ అంతేకాదు, ఏముంటుందంటే తెలుసండి, అక్కడ సమాధానం కూడా ఉంటుందట, ఆనందం ఉంటుందట, అద్భుతం ఉంటుందట, ఆశ్చర్యం ఉంటుందట. అక్కడ రెండు మందిరాలు కనపడ్డాయి. మొదటి మందిరం మనుషుల చేత నిర్మింపబడిన మందిరం. రెండో మందిరం సిగురనబడిన పరిశుద్ధుడు దావీదు సంతానముందు పుట్టిన మెస్సయ్యే ఈ లోకానికి వచ్చి ఒక మందిరం కట్టబోతున్నాడు. అది ప్రవచనం. కాబట్టి మెస్సీయే మందిరాన్ని కట్టాలి. ఎలా కట్టాడు మందిరం? మెస్సీయ మందిరం కట్టాడా? కడతారా? ఇప్పటికి రెండు మెస్సీయ శరీరధారిగా దావీదు వంశములో, దావీదు గోత్రము, యూదా గోత్రములో, దావీదు వంశములో పరిశుద్ధమైన సిగురుగా నీతిమంతుడిగా పుట్టాడు. ఆయన పుట్టిన ఆయన 33.5 సంవత్సరాలు బ్రతికి 3.5 సంవత్సరాలు షార్ట్ టైంలో, తక్కువ సమయంలో ఎక్కువ సువార్తను ప్రకటించి 12 మందిని ఏర్పరచుకొని ప్రపంచమంతా కూడా ఆయన బోధనతో నింపేశాడు. తక్కువ టైంలో 3.5 సంవత్సరాలు అంటే ఆయన సువార్త ప్రకటించింది. కానీ ఆ మాటలు ఈరోజు కూడా యెరూషలేము పరిసర ప్రాంతాల్లో బ్రతికే ఉన్నాయి ఆ మాటలన్నీ. ఆయన 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చినప్పుడు మందిరం కట్టాడా? లేదా ఇంకా కట్టలేదా? మనకు వాక్యం చెప్తుంది, ఆయనే మందిరమును కట్టాలి, ఆయనే సంఘమును కట్టాలి, ఆయనే కడతాడు, అందుకోసం ఈ లోకానికి పుడతాడు అని జెకర్యా మెస్సీయ శరీరధారిగా దావీదు వంశములో, దావీదు గోత్రము, యూదా గోత్రములో, దావీదు వంశములో పరిశుద్ధమైన సిగురుగా నీతిమంతుడిగా పుట్టాడు. ఆయన పుట్టిన ఆయన 33.5 సంవత్సరాలు బ్రతికి 3.5 సంవత్సరాలు షార్ట్ టైంలో, తక్కువ సమయంలో ఎక్కువ సువార్తను ప్రకటించి 12 మందిని ఏర్పరచుకొని ప్రపంచమంతా కూడా ఆయన బోధనలతో నింపేశాడు. తక్కువ టైంలో 3.5 సంవత్సరాలండి ఆయన సువార్త ప్రకటించింది. కానీ ఆ మాటలు ఈరోజు కూడా యెరూషలేము పరిసర ప్రాంతాలలో బ్రతికే ఉన్నాయి ఆ మాటలన్నీ. ఆయన 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చినప్పుడు మందిరం కట్టాడా? లేదా ఇంకా కట్టలేదా? మనకు వాక్యం చెప్తుంది, ఆయనే మందిరమును కట్టాలి, ఆయనే సంఘమును కట్టాలి, ఆయనే కడతాడు, అందుకోసం ఈ లోకానికి పుడతాడు అని జెకర్యా పుడతాడని చెప్పి యెషయా ప్రవచించాడు. ఆయన మెస్సీ అని చెప్పి పౌలు గారు చెప్తున్నాడు. ఇంతకీ మందిరాన్ని కట్టాడా? ఈ లోకానికి వచ్చి చనిపోయి పరలోకానికి వెళ్ళిపోయాడా? మందిరం కట్టేళ్ళాడా? కడతాడా? ఇంకా వచ్చి కట్టబోతున్నాడా? బైబిల్ అంటుంది, ఆయన కట్టబోయే మందిరం మొదటి మందిరానికి మించిన మహిమ అందులో ఉంటుంది. హల్లెలూయా. మొదటి మందిరానికి మించిన సంతోషం అందులో ఉంటుంది. మొదటి మందిరములో మించినటువంటి సంతృప్తి ఆయన కట్టబోయే మందిరంలో ఉంటుంది. మించిన మహిమ, మించిన సత్యం, సర్వసత్యం, మహామహిమ, అత్యున్నతమైన పరలోకపు సన్నిధి ఆయన కట్టబోయే మందిరంలో ఉంటుంది. కట్టాడా లేదా? మత్తయి సువార్త ఈ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 16 అధ్యాయం. మత్తయి సువార్త 16 అధ్యాయం.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.